సోమవారం వాజేడు మండలం చీకుపల్లి గ్రామంలోని భగత వాటర్ ఫాల్స్ లో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్లతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పి శ్రీజ, ఓఎస్డీ మహేష్ బాబా, గీత, డిఎఫ్ఓ రాహుల్ కిషన్ జాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బ్రో, స్టిక్ తీ, స్టిక్ తీసేయ్. రమేష్ అన్న.
I want to come here, how to come here?
అక్కడ ఒక బోర్డు పెట్టాలి.
ఇప్పుడు
అటు వెళ్ళే వాళ్ళు కూడా హైదరాబాద్. రెండు ఎక్కిస్తారు. రెండు ఒకసారి. అట్లా నీ కెమెరా భలే ఉందా?
ఇక్కడ మనం ఇంకా ఎక్కువ యాక్టివిటీస్ అనేది ప్లాన్ చేస్తున్నాం.
డూయల్ ఉంటుంది అన్న, డూయల్ ఉంటుంది అన్న, ఒక్క నిమిషం.
ట్రెక్కింగ్ ఒకటి, నైట్ క్యాంపింగ్స్, స్టార్ గేజింగ్.
అవును, మనము మీ ఆ, అది ఉంది కదా పార్క్ Mulugu దగ్గర, దాని ఎదురుగా జంపా జంగాలపల్లి గుట్ట, దాన్ని కూడా స్లోగా ఇట్లా ఎక్కించి కొంచెం ఏదన్నా Trek trekking.
Yes ma'am, yes ma'am, yes ma'am, yes ma'am, yes ma'am. Ma'am, trekking pad అది ఉంది ma'am. So ma'am, eating can I show ma'am.
అదే. Ramesh అన్న, కొంచెం పక్కకు.
ఇది పార్క్ ఉంది అక్క చూడు.
ఆహా.
ఇక్కడ వాళ్ళు
నేను ఎప్పుడో సెవెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, అప్పుడు ఏం లేదు.
డెవలప్ చేశారు.
ఇంకా గ్రీనరీ కూడా చేయండి సార్. పార్క్ ఉన్నా కూడా చెట్లు కూడా అక్కడక్కడ కొంచెం చెట్లు.
Last year.